సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా ఎవరు? సాయిబాబా ఎవరు అను ప్రశ్నకు మూడు విధములుగా సమాధానము చెప్పవచ్చు. దీర్ఘాలోచన చేయకయే విషయముల గూర్చి గాని మనుష్యులను గూర్చి గాని అభిప్రాయము చెప్పు అభ్యాసము గలవారు సాయిబాబాను ఒక పిచ్చి ఫకీరనియు, వారు షిరిడిలో శిథిలమై పాడుపడిన మసీదులో అనేక సంవత్సరములు నివసించిరనియు, ఇష్టము వచ్చినట్లుగా మాట్లాడుచు తమను దర్శింప వచ్చిన వారి నుంచి దక్షిణ రూపముగా ధనము వసూలు చేయుచుండెననియు చెప్పుదురు. ఈ అభిప్రాయము తప్పు. ఆర్య తర్కట్ గారి స్నేహితుడు ఒకసారి బాబా దర్శనానంతరం బాబా వద్ద సెలవు పుచ్చుకొని బొంబాయి తిరిగిపోవునప్పుడు కంటతడి పెట్టుకొనెను. అతనితో బాబా ఇట్లనెను, పిచ్చివాని వలె ప్రవర్తించుచున్నావేమి? నేను బొంబాయిలో మాత్రము నీతో లేనా? దానికి తర్కట్ గారి మిత్రుడు ఇట్లా జవాబిచ్చెను, నాకు ఆ విషయం తెలియదు. ఎందుకనగా మీరు బొంబాయిలో నాతో ఉన్నట్లు నా అనుభవము లేదు కదా. అందులకు బాబా ఇట్లనియు, ఎవరైతే బాబా షిరిడిలో మాత్రమే ఉన్నాడని అనుకుందురో వారు బాబాను నిజముగా గ్రహింపలేదని తెలుసుకో. కొందరు సాయిబాబాను మహాసిద్ధపురుషుడనిరి. మహమ్మదీయులు బాబాను తమ పీరులలో నొకనిగా భావించిరి. హిందువులు బాబాను తమ మహాత్ములలో నొకనిగా గ్రహించిరి. ప్రతి సంవత్సరము షిరిడిలో జరుగు ఉత్సవముల నిర్వాహకులు తమ ప్రకటనలో బాబాను పంత చూడమని, సంత చూడమనిగా పేర్కొనెదురు. 5వ పేజీ సమాప్తం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.